స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
యాత్ర టూలో వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్ పాత్ర తర్వాత చెప్పుకోవాల్సిన క్యారెక్టర్ పేరు శుభలేఖ సుధాకర్ క్యారెక్టర్. వైఎస్ జగన్ కు ఎలివేషన్ తెచ్చిన పాత్ర అది. వైఎస్ జగన్ ను హీరో స్థానంలో పెట్టిన పాత్ర. ఇంకా చెప్పాలంటే జగన్ కు కాంగ్రెస్ హైకమాండ్ కు మధ్య ఉండి వారి సంఘర్షణను తెలిపిన వ్యక్తి. మరి శుభలేఖ సుధాకర్ పోషించిన ఈ క్యారెక్టర్ రియల్ లైఫ్ లో ఎవరు అనుకుంటున్నారా? రాజంపేట మాజీ ఎంపీ సాయి ప్రతాప్. ఈయన రెండుసార్లు ఎంపీగా గెలిచారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు. మరి యాత్ర టూలో ఈయనకే ఎందుకు అంత పవర్ఫుల్ డైలాగులు చెప్పే పాత్ర ఇచ్చారు అంటే అసలైన కారణం ఉంది. ఒకటి, వైఎస్ రాజశేఖర రెడ్డిని అత్యంత ప్రేమించే వ్యక్తి, అలాగే వైఎస్ కూడా ఎంతో అభిమానించే వ్యక్తి సాయి ప్రతాప్. ఇక జగన్ కుటుంబం కూడా కాంగ్రెస్ లోనే ఉండాలని కోరుకున్న ఏకైక వ్యక్తి, వైఎస్ జగన్ కు మంచి చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ కు హెచ్చరికలు పంపిన వ్యక్తి. మొత్తంగా వైఎస్ రాజశేఖర రెడ్డి మనసెరిగిన మనిషి. అదే వైఎస్ తనని అభిమానించి కేంద్ర మంత్రి పదవి దక్కేలా కూడా చేశారనే కృతజ్ఞత కూడా ఈయనకు ఉంది. మొత్తానికి మంచి మనిషి సాయి ప్రతాప్. అందుకే యాత్ర టూలో శుభలేఖ సుధాకర్ ను రెడ్డి గారిగా మాత్రమే చూపించినా ఇది మాత్రం నిజమైన పాత్ర. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టక ముందే సాయి ప్రతాప్ కాంగ్రెస్ హైకమాండ్ కు నిజంగా అసలైన విషయాలను చెప్పిన వ్యక్తి. వేరువేరు వ్యక్తులు వైఎస్ జగన్ కు ఆ ఫ్యామిలీకి వ్యతిరేకంగా ఎన్నో చెప్పారు. అదే నాడు సోనియా గాంధీ కూడా నమ్మారు. కానీ సాయి ప్రతాప్ మాత్రం వైఎస్ జగన్ పై దురుసుగా వెళ్లొద్దని హెచ్చరించారు. ఇది పార్టీకి, పార్టీ భవిష్యత్తుకు మంచిది కాదు, భవిష్యత్తులో ఉమ్మడి ఏపీలో జగన్ లేకుండా అధికారంలోకి రావడం కష్టమని ముందే భవిష్యత్తును ఊహించి చెప్పారు ఆయన. కానీ సాయి ప్రతాప్ మాటలను లైట్ తీసుకుంది కాంగ్రెస్ హైకమాండ్. ఎందుకంటే నాడు రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డిలు ఇతర నాయకులు జగన్కు ముఖ్యమంత్రి పదవి ఇవ్వొద్దని హైకమాండ్కు నానా రకాల రిపోర్టులు పంపారు. పైగా సీనియర్లంతా కూడా తాము జగన్ కింద పనిచేయమని తేల్చి చెప్పేశారు. పైగా తెలంగాణ ఉద్యమం వంకతో జగన్ అడ్డుపుల్ల వేశారు. ఎవరైతే జగన్ సీఎం కావాలని సంతకాలు పెట్టారో వారంతా కూడా రివర్స్ అయ్యారు. అప్పుడు నాడు కాంగ్రెస్ చీఫ్ గా ఉన్న సోనియా గాంధీ వారు చెప్పిన మాటే విన్నారు. అయినా కూడా మరో విషయంలో జగన్కు వ్యతిరేకంగా రిపోర్టులు పంపారు. అదే ఓదార్పు యాత్ర. జగన్ను ఓదార్పు యాత్ర చేయనివ్వద్దని చెప్పారు. అతను గాని ఓదార్పు యాత్ర చేస్తే కాంగ్రెస్ ని చీల్చేస్తాడు, ఆదిలోనే అడ్డుకట్ట వేయాలని చెప్పుకొచ్చారు. దీంతో సోనియా గాంధీ వెంటనే వైఎస్ జగన్ కుటుంబాన్ని ఢిల్లీకి ఆహ్వానించారు. కేంద్ర మంత్రి పదవి లేదా రాష్ట్ర మంత్రి పదవి ఏది కావాలంటే అది తీసుకో, కానీ యాత్ర మాత్రం చేయొద్దని హెచ్చరించారు. అప్పుడే ఎంపీగా కేంద్ర మంత్రిగా ఉన్న సాయి ప్రతాప్ రంగంలోకి దిగారు.
మేడం, ఎవరో మీకు కావాలని ఏదేదో చెబుతున్నారు, వారెవరో నాకు తెలియదు, కానీ జగన్ను తక్కువ అంచనా వేయొద్దు, మంచి నాయకుడిని మిస్ చేసుకోవద్దు, చిన్నవాడే కానీ చాలా తెలివైన వ్యక్తి, తండ్రి మాదిరిగానే పార్టీ కోసం కష్టపడతాడు, మీరు కఠినంగా వ్యవహరించొద్దు అని చెప్పారు. సోనియా గాంధీ సరేనన్నారు. ఇక ఇదే విషయాన్ని జగన్కు చేరవేశారు సాయి ప్రతాప్. తొందరపడద్దు, నువ్వు చాలా చిన్నవాడివి, మంచి రాజకీయ భవిష్యత్తు ఉంది, జాతీయ పార్టీలో ఉంటే మేలు, వైఎస్ ఎన్నో ఏళ్లు కష్టపడితే కానీ సీఎం పీఠం దక్కలేదని చెప్పారు. జగన్ కూడా సరేనన్నారు. కానీ ఓదార్పు యాత్ర చేస్తాను, నేను ప్రజలకు మాటిచ్చాను, నాన్న కోసం ప్రాణాలు వదిలిన వారిని పరామర్శించడం నా బాధ్యత అన్నారు జగన్. దీంతో జగన్కు ఓదార్పు యాత్ర చేసే ఛాన్స్ ఇవ్వాలని సాయి ప్రతాప్ కోరారు. కానీ ఇతరుల మాట విన్న సోనియా నో చెప్పారు. కానీ జగన్ మాత్రం తాను ఓదార్పు యాత్ర చేసి తీరుతానని ప్రకటన కూడా చేసేశారు. అప్పుడే జగన్ కు మన కాంగ్రెస్ పవర్ ఏంటో చూపించాలి, మరొకరు కాంగ్రెస్ కి వ్యతిరేకంగా వెళ్లాలంటేనే భయపడాలని హెచ్చరించారు. సోనియా కూడా గుడ్డిగా అదే పాటించేశారు. అంతేకాదు, జగన్ కు మన తడాకా చూపిద్దామన్నారు సోనియా చుట్టూ ఉన్న నేతలు. ఇటు సోనియా కూడా జగన్ కు చెప్పండి, మా మాట వినకపోతే ఏం జరుగుతుందనని హెచ్చరించారు. కానీ అక్కడే ఉన్న సాయి ప్రతాప్ మాత్రం నవ్వారు. అతను కడపోడు మేడం, మీరు తనకు ఇప్పుడు శత్రువులయ్యారు, కానీ తాను అనుకున్నదే చేస్తారు. చివరకు మాట కోసం తాను నాశనమైపోతానని తెలిసినా సరే వెనక్కి మాత్రం తగ్గడని సోనియాకు చెప్పి బయటకు వచ్చారట సాయి ప్రతాప్. అదే డైలాగ్ను శుభలేఖ సుధాకర్తో యాత్రా టూలో చెప్పించారు దర్శకుడు. ఇక నిజంగా సాయి ప్రతాప్ నాడు సోనియాతో ఏవైతే చర్చలు జరిగాయో అవన్నీ కూడా జగన్కు చెప్పేవారు. జగన్ గురించి సోనియాకు చెప్పేవారు మంచిగానే. జగన్ కాంగ్రెస్ లో ఉండాలని కోరుకున్న వ్యక్తి ఆయన. కానీ అప్పటికే జగన్ మీద కఠినంగా సోనియా వెళ్లిపోయారు. ఇక జగన్ కూడా బయటకు వచ్చి వైసీపీ పార్టీని ఏర్పాటు చేశారు. మరోవైపు వైఎస్ కుటుంబాన్ని చీల్చి వివేకానంద రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం కూడా జగన్ కు ఆగ్రహం తెప్పించింది. అలా కుటుంబం చీల్చారని జగన్ కు కోపం పెరిగింది. తాను ఇచ్చిన మాట ప్రకారమే ఓదార్పు యాత్ర చేశారు. చివరకు కేసులను కూడా ఎదుర్కొన్నారు. నిజమైన కడపోడని నిరూపించుకున్నారు జగన్. తనను నాశనం చేస్తారని తెలిసినా కూడా జగన్ ఏమాత్రం భయపడలేదు. మాటిచ్చాను, కష్టం దేవుడు చూసుకుంటాడులే అన్నారు జగన్. అయితే సోనియా జగన్ మధ్యవర్తిత్వంలో ఓడిపోయాడు సాయి ప్రతాప్. సోనియా గాంధీ కూడా ఓడిపోయింది. చివరకు జగన్ గెలిచాడు. అయితే సోనియాతో తన గురించి చెప్పి తన మంచితనం కోరుకున్న సాయి ప్రతాప్ అంటే జగన్కు గౌరవం. అన్నా, మీరు నాతో రావాలని కోరినా ఆయన నో చెప్పారు. నేను రాలేను, కానీ నువ్వు ఎదగాలని కోరుకుంటున్నానని చెప్పారు సాయి ప్రతాప్. అలా వైఎస్ మీద అభిమానంతో జగన్ను చివరి వరకు కాంగ్రెస్లోనే ఉండాలనుకున్న ఏకైక వ్యక్తి సాయి ప్రతాప్. అందుకే యాత్ర టూ సినిమాలో వైఎస్ జగన్ గెలిచిన తర్వాత ఓ వాయిస్ వినిపిస్తోంది. నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు, గొప్ప పదవుల్లో ఉండి శాసించిన వారు కూడా తమ కొడుకులను గెలిపించుకోలేకపోయారు. కానీ నువ్వు గెలిపించుకున్నావయ్యా రాజశేఖర, నువ్వు గెలిపించుకున్నావు, ఇది నీ విజయమే అంటూ కీర్తిస్తాడు సినిమాలో శుభలేఖ సుధాకర్. కానీ ఆ మాట వెనుకున్నది సాయి ప్రతాప్. అయితే కాంగ్రెస్ ని వీడిన సాయి ప్రతాప్ టీడీపీలో చేరారు. కానీ తన ఆలోచనలు, పనితీరు, హుందాతనంతో ఆ పార్టీలో ఇమడలేక మళ్లీ కాంగ్రెస్ కూటికే వచ్చారు. నూటికి వెయ్యి శాతం నాడు జగన్ మంచి కోరిన వ్యక్తి, కాంగ్రెస్ కూడా ఉమ్మడి ఏపీలో చచ్చిపోకూడదని కోరుకున్న వ్యక్తిగా ఆయన హుందాగానే నిలబడ్డారు. మొత్తానికి వైసీపీ పార్టీ అలా పుట్టింది.
మరి సాయి ప్రతాప్ క్యారెక్టర్ని శుభలేఖ సుధాకర్ గారు అద్భుతంగా చేశారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.